ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫోన్పే, గూగుల్ పే ఇలాంటి యూపీఐ వాడేవారందరికీ కూడా మరో గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. చాలా వరకు కూడా ఇది ఎన్నో కుటుంబాలకు అయితే ఉపయోగపడే ఆప్షన్ అయితే కనుక తీసుకొచ్చారు. ముఖ్యంగా గూగుల్ పే ఆప్షన్ అయితే తీసుకొచ్చింది. దీనికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రముఖ పేమెంట్ అగ్రిగేటర్ గూగుల్ పే తమ యూజర్లకు అదిరిపోయే శుభవార్త అందించింది. ఇకపై విదేశాలకు వెళ్ళినా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పేమెంట్ చేసేందుకు వీలు కల్పించనుంది. అంటే చాలామంది ఫారిన్ కంట్రీస్ వెళ్తుంటారు, ముఖ్యంగా గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళిన ఇక్కడి నుంచి వెళ్ళిన చాలామంది వర్క్ చేస్తుంటారు. అటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు పంపించడం అయితే కొంత ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఈ మేరకు ఇప్పుడు గూగుల్ పే కొత్త ఆప్షన్ తీసుకొచ్చింది. ఈ మేరకు విదేశాల్లోనూ యూనిఫైడ్ పేమెంట్స్ అంటే యూపీఐ పేమెంట్లు చేసేందుకు వీలు కల్పించేలాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం National Payments Corporation of India అంటే ఎన్పిసిఐతో International Payments Limited Google Pay అవగాహన ఒప్పందం అయితే కనుక కుదుర్చుకుంది. ఈ ఒప్పందంతో ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్లే భారతీయులు నగదుని వెంట తీసుకెళ్లే అవసరం తగ్గుతుందని గూగుల్ పే తెలిపింది. ముఖ్యంగా దీనివల్ల ఏంటంటే ఇంటర్నేషనల్ గేట్వే ఛార్జీల భారం ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి డబ్బులు మార్చడం వల్ల అయితే మధ్యలో చాలా వరకు ఛార్జీలు అయితే పడిపోతుంటాయి. ఇక ఇంటర్నేషనల్ గేట్వే ఛార్జీల భారం నివారించేందుకు సైతం ఈ ఒప్పందం సహాయపడుతుందని గూగుల్ పే తెలిపింది. ఈ ఒప్పందంలో 3 కీలక అంశాలు ఉన్నట్లు పేర్కొంది. అందులో భాగంగా విదేశాల్లో పర్యటించే భారతీయులు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆర్థిక లావాదేవీలు నిర్వహించుకోవచ్చు. ఇతర దేశాల్లో యూపీఐ లాంటి డిజిటల్ పేమెంట్ల వ్యవస్థ ఏర్పాటు చేయడంలో వారికి సహాయపడడం, అలాగే మూడోది వివిధ దేశాల మధ్య క్యాష్ ట్రాన్సాక్షన్ల ప్రక్రియను సులభతరం చేసేందుకు యూపీఐ మౌలిక వసతులు వినియోగించడం వంటివి తమ ప్రధాన లక్ష్యమని తాజాగా గూగుల్ పే అయితే వెల్లడించింది. మనందరికీ తెలుసు, విదేశాలకు వెళ్ళిన ప్రవాస భారతీయులు మన దేశానికి ఎక్కువగా నగదు పంపుతుంటారు. అంటే గల్ఫ్ కంట్రీస్ కానీ దుబాయ్ ఇలాంటి కొన్ని కొన్ని ఏరియాలకి వెళ్ళిన వాళ్ళు అక్కడ వర్క్ చేస్తూ అటు సంపాదించిన డబ్బులు అయితే ఇంటికి పంపిస్తూ ఉంటారు. తమ కుటుంబీకులు, స్నేహితులకు డబ్బులు పంపేందుకు ఛార్జీల రూపంలో మధ్యవర్తులకు కొంత ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంటుంది. అవి డబ్బులు పెరిగే కొద్దీ ఛార్జీలు కూడా ఎక్కువైపోతుంటాయి. ఈ సమస్య తగ్గించేందుకు యూపీఐ పేమెంట్స్ ఎంతగానో ఉపకరిస్తాయని తెలిపింది. ఈ వ్యవస్థ ద్వారా స్వదేశంలో ఉన్న వారికి తమ వారికి సులువుగా డబ్బులు పంపుకునేందుకు వీలుగా National Payments Corporation of India అయితే కనుక వీలు కల్పించింది. ఎవరైనా ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్ళే వాళ్ళకి గూగుల్ పే అయితే హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా ఈ డబ్బు అవతల నుంచి డబ్బులు పంపించుకునే వాళ్ళకి కూడా ఇదైతే యూజ్ కానుంది.